Praise the lord. 23వ సంకీర్తన 1 నుండి 6 చరణాల ధ్యాన కొనసాగింపు. 23వ కీర్తన యేసుక్రీస్తుని తన గొర్రెల కొరకు జీవిస్తున్న ఒక గొప్ప కాపరిగా చూస్తుంది. వాటి వల్లనే గొర్రెలు ఎక్కడ ఉండవలసినవి అక్కడే ఉంటున్నాయి. మన జీవితాలను ఏనాటికానాడు జీవిస్తున్నాం. ఎందుకంటే ఏనాటికానాడు కొనసాగునట్లు దేవుడు ఈ విశ్వాన్ని కలుగజేశాడు. పని చేయుటకు ఒక సమయము, విశ్రాంతి పొందుటకు ఒక సమయము కలదు. 2-3 రోజులు ఒకేసారి మనం జీవించాలని ప్రయత్నిస్తే నేడు పొందాల్సిన ఆనందాన్ని మనం పొందలేము. ఫలితంగా మనము భౌతికంగా, మానసికంగా, ఆత్మీయంగా బలపరచబడతాం. నీవు బ్రతుకు దినములలో నీకు బలము కలుగును అను సంగతిని మనం గుర్తుంచుకోవాలి. ఆయన గొర్రెలముగా మనము ప్రతిరోజును ధైర్యముగా ప్రారంభించగలము. యేసు తన గొర్రెలకు ముందుగా నడుచును అని యోహాను 10 మనకు తెలియజేస్తుంది. యేసు మొదట అడుగుమోపని ఏ అనుభవంలోనికి మనం అడుగు పెట్టడం లేదు. మన చుట్టూ ఏమి జరుగుతుందో మనకు తెలియకపోయినా, మనము గ్రహింపలేకపోయినా మనము కాపరి చెంతనే ఉన్నాము కనుక ఏ కీడుకు మనము భయపడము. శత్రువుల సంగతి ఆయన రాజదండము చూసుకుంటుంది. ఆయన దుడ్డుకర్ర అంటే క్రమశిక్షణ, నడిపింపు. అవి ఆయన గొర్రెలను చూసుకుంటాయి. కాపరి వాక్యము ద్వారా ఆయన చెంతనే ఉండగలము. మన రెండవ నిశ్చయత, మనము బ్రతుకు దినములన్నిటా యేసు మనకి కాపరిగా ఉంటాడు. ఈ కీర్తన క్రైస్తవ జీవితానికి ఒక సంగ్రహము లాంటిది. మొదటి 2 వచనాలు బాల్యదశను గురించి మాట్లాడతాయి. పిల్లలకు కాపుదల, పోషణ అవసరము. దేవుడు వారిని ప్రేమించి కాపుదల అనుగ్రహిస్తాడు. మూడవ వచనము యవ్వన దశను గురించి మాట్లాడుతుంది. యువతకు నడిపింపు, శిక్షణ అవసరము. మార్గము తప్పిపోయే యువతను ఈ గొప్ప కాపరి మరలా వెనక్కి తీసుకొని వస్తాడు. 4, 5 వచనాలు మధ్య వయస్కులను గూర్చి మాట్లాడతాయి. ఇవి సులభంగా సాగే సంవత్సరాలు కావు. పిల్లలు ఎదుగుతున్నప్పుడు వారి ఖర్చులు భరించాలి. 6వ వచనము పరిపక్వ దశను గూర్చి మాట్లాడుతుంది. కొన్ని సంఘటనలు ఎందుకు జరుగుతాయో మనకు తెలియదు. అయితే సమస్తము మన కృపాక్షేమముల నిమిత్తమే దేవుడు జరిగించాడని ఒకరోజు మనము తెలుసుకుంటాము. అప్పుడు మనము కన్నులెత్తి ఆయన నివాసమును చూస్తాము. నేడు నీ అవసరతలు ఏమిటి? వాక్యము చదవడం ద్వారా కాపరి చెంత ఉండు, ఆయన నడిపింపును వెంబడించుటకు. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మిక్కిలి ప్రేమ కలిగిన మా పరలోకపు రాజా, మీ ఘనమైన నామమునకు వందనాలు, స్తోత్రాలు తెలియచేస్తున్నాము. ప్రవ్వా, మీరు మాకు మంచి కాపరిగా ఉండి ప్రవ్వా పిల్లల కొరకు కాపుదల పోషణ ఇస్తూ యవనస్తుల కొరకు నైనా మీరు అనుగ్రహిస్తున్న నడిపింపు శిక్షణ బట్టి వందనాలు. అదే విధముగా నాయన మధ్య వయస్కులకు మీరు ఇస్తున్నటువంటి నాయన ఇదిగో ప్రభా గొప్ప కాపుదలను బట్టి వందనాలు తెలియజేస్తున్నాం. నాయన పరిపక్వ దశలో కూడా ప్రభా మీరు మాకు కాపరిగా ఉంటున్న దాన్ని బట్టి వందనాలు నాయన. మీరు మాకు ఇస్తున్న కృపాక్షేమముల నిమిత్తం మీకు వందనాలు తెలియజేస్తూ నాయనా, మీరు మాకు కాపరిగా ఉన్నందుకు మరొకసారి ప్రభువా మీకు కృతజ్ఞతాస్తుతులు తెలియచేస్తూ, ప్రభువా మా ప్రతి అవసరతలో మీరు తోడుగా ఉండి నడిపిస్తున్నందుకు వందనాలు తెలియచేస్తూ, ప్రభువా మీరు మాకు ఎల్లప్పుడూ నాయన మాతో కూడా ఉండి మమ్మల్ని నడిపించమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you.